ఈ రోజుల్లో ఎక్కడ చూసినా డబ్బులు లేకుండానే చెల్లింపులు ఎక్కువైపోయాయి. ఆన్లైన్ పేమెంట్లు నిమిషాల్లో అయిపోతుండటంతో మన జేబులో డబ్బులు పట్టుకెళ్లాల్సిన అవసరం తగ్గిపోయింది. దీనికి తోడు యూపీఐ యాప్లు కస్టమర్లను ఆకట్టుకునేందుకు చాలా కొత్త కొత్త సేవలు తీసుకొస్తున్నాయి. అయితే ఇప్పుడు National Payments Corporation of India N P C I కొన్ని కొత్త నిబంధనలు పెట్టబోతోంది. ఈ కొత్త రూల్స్ ఆగస్టు ఒకటి నుంచి అమలులోకి వస్తాయని ఎన్పీసీఐ ఒక నోటిఫికేషన్లో చెప్పింది. ఈ కొత్త రూల్స్లో ముఖ్యమైంది బ్యాంక్ అకౌంట్లో ఎంత డబ్బు ఉందో చూసుకోవడానికి సంబంధించినది. చాలామంది రోజులో చాలాసార్లు తమ యూపీఐ యాప్లో ద్వారా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతుందో చెక్ చేసుకుంటారు. అయితే దీనికి ఎన్పీసీఐ ఒక లిమిట్ పెట్టబోతోంది. నెట్వర్క్పై భారం తగ్గించి కస్టమర్లకు మంచి, అంతరాయం లేని సేవలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని బ్యాంకులు యూపీఐ సర్వీస్ ప్రొవైడర్లకు పంపిన నోటిఫికేషన్లో చెప్పింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం మీ బ్యాంకు ఖాతాలో ఎంత డబ్బు ఉందో యూపీఐ యాప్ ద్వారా రోజుకు గరిష్టంగా యాభై సార్లు మాత్రమే చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు రెండు యూపీఐ యాప్లు వాడుతుంటే ఒక్కో యాప్లో యాభై సార్లు చొప్పున చూసుకునే అవకాశం ఉంటుంది. డబ్బులు పంపిన తరువాత ట్రాన్సాక్షన్ అయిందని మెసేజ్ పంపేటప్పుడు అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో కూడా కస్టమర్లకు చెప్పాలని ఎన్పీసీఐ బ్యాంకులకు ఆదేశించింది. అలాగే అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేసెస్ ద్వారా జరిగే లావాదేవీలు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే కస్టమర్ల అనుమతితో జరగాలని ఎన్పీసీఐ స్పష్టం చేసింది. ఎస్ఐపీలు, ఓటీటీ సేవలకు చేసే ఆటోమేటెడ్ పేమెంట్లు ట్రాఫిక్ తక్కువగా ఉన్న టైంలోనే చేయాలని ఎన్పీసీఐ చెప్పింది. రద్దీగా ఉన్న టైంలో ఆటో పేమెంట్ కోసం రిక్వెస్ట్ పెట్టినా పేమెంట్ మాత్రం ట్రాఫిక్ లేని టైంలో అవుతుందని వెల్లడించింది. ఈ కొత్త మార్పులన్నీ ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయి. కాబట్టి యూపీఐ యాప్స్ వాడేవాళ్లు ఈ కొత్త రూల్స్ను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కొత్త నిబంధనలపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.